Hi hello welcome back to Lucky Lity Papa channel. ఏంటి ఏం తాగుతుందని చూస్తున్నారా? ఏం లేదులేండి, నీరా. నీరా అంటే ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. కిడ్నీ ప్యూరిఫై అవుతుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా కరిగిపోయి పడిపోతాయి అంట. ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది.
ఒకటి కాదు రెండు కాదు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ నీర వల్ల.
మీరు ఎప్పుడైనా నీర తాగారా? తాగకపోతే తొందరగా తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంటుందో అని అనుకుంటుండొచ్చు, కానీ కొబ్బరి నీళ్ళు తెలుసు కదా, సేమ్ కొబ్బరి నీళ్ళ లాగానే ఉంటాయి.
మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు తెచ్చిన నీర రెండు గ్లాసులు తాగేసి
ఇంకా నేను చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది కదా, ఆ కర్రీతో అయితే కడుపు నిండా అన్నం తినేస్తామండి. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ తినేసినాక కొద్దిసేపు కూర్చొని కొన్ని ముచ్చట్లు మాట్లాడుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. టూ త్రీ మంత్స్కి ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటాం. ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. మేము వెళ్ళినందుకు వాళ్ళు మర్యాద చేస్తూనే ఉంటారు. మా ఫ్రెండే కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే కూడా చాలా ఇష్టం, చాలా మంచి వాళ్ళు కూడా వాళ్ళు.
వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాం, వచ్చేటప్పుడు మాకు ఏదో ఒకటి పెట్టిస్తూనే ఉంటారు. ఈసారి మామిడికాయలు అయితే పెట్టించారు చాలానే. నేను మా గీత అయితే పోటీ పడుకుంటా తీసుకుంటాం, నీ కిడ్నీ నా కిడ్నీ అని వాటలు పంచుకుంటాం ఆస్తి పంపకాలలాగా.
పంపకాలలో ఒకటి రెండు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా అస్సలు ఊరుకోము, నో కాంప్రమైజ్.
మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం like, share, comment and subscribe.
Hi hello welcome back to Lucky Lity Papa channel. ఏంటి ఏం తాగుతుందని చూస్తున్నారా? ఏం లేదులేండి, నీరా. నీరా అంటే ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. కిడ్నీ ప్యూరిఫై అవుతుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా కరిగిపోయి పడిపోతాయి అంట.
ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది. ఒకటి కాదు రెండు కాదు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ నీర వల్ల.
మీరు ఎప్పుడైనా నీర తాగారా? తాగకపోతే తొందరగా తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉంటుందో అని అనుకుంటుండొచ్చు, కానీ కొబ్బరి నీళ్ళు తెలుసు కదా, సేమ్ కొబ్బరి నీళ్ళ లాగానే ఉంటాయి.
మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు తెచ్చిన నీర రెండు గ్లాసులు తాగేసి
ఇంకా నేను చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది కదా, ఆ కర్రీతో అయితే కడుపు నిండా అన్నం తినేస్తామండి. ఇంకా ఇక్కడ పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ తినేసినాక కొద్దిసేపు కూర్చొని కొన్ని ముచ్చట్లు మాట్లాడుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. టూ త్రీ మంత్స్కి ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటాం. ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. మేము వెళ్ళినందుకు వాళ్ళు మర్యాద చేస్తూనే ఉంటారు. మా ఫ్రెండే కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే కూడా చాలా ఇష్టం, చాలా మంచి వాళ్ళు కూడా వాళ్ళు.
వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్తాం, వచ్చేటప్పుడు మాకు ఏదో ఒకటి పెట్టిస్తూనే ఉంటారు. ఈసారి మామిడికాయలు అయితే పెట్టించారు చాలానే. నేను మా గీత అయితే పోటీ పడుకుంటా తీసుకుంటాం, నీ కిడ్నీ నా కిడ్నీ అని వాటలు పంచుకుంటాం ఆస్తి పంపకాలలాగా.
పంపకాలలో ఒకటి రెండు ఎక్కువ తక్కువ వచ్చినా కూడా అస్సలు ఊరుకోము, నో కాంప్రమైజ్.
మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం like, share, comment and subscribe.